Praise the Lord. ఆయన చెప్పే మాట ఏమిటి అని అంటే, ఎవరు వదిలేసినా పర్వాలేదు, మనుషులు వదిలేసినా పర్వాలేదు, కానీ నీ దేవుడే నీ చేయి వదిలేస్తే ఇంకా భయంకరమైన పరిస్థితి. స్తోత్రం. సంసోన్కి ఎంతమంది తోడు ఉన్నారండి? సంసోన్కి ఎంతమంది? సంసోన్ నేను నేను కూడా నీతో పాటు ఉంటానని ఎంతమంది తోడున్నా? దేవుడు తోడై ఉన్నంత వరకు ఒక్కడు నిలబడలేకపోయాడు కదా. దేవుడు వదిలేసిన తర్వాత చిన్న పిల్లడు కూడా లాగేసి కొట్టేస్తున్నాడు. ఇప్పుడు చిన్న పిల్లోడిని కూడా తీసుకెళ్లి కాలు చేతులు బంధించి తిరగటి రాయి ఇసిరివాడుగా చేశారు కదా. ఎప్పుడు? దేవుడు అతన్ని వదిలేసిన తర్వాత. దేవుడు అతనికి తోడై ఉన్నంత వరకు ఒక్కడు నిలబడేవాడు. పచ్చి గాడిద దవడ ఎముకతో వెయ్యి మందిని చంపేశాడండి. మీరు ఏమనుకుంటున్నారు వెయ్యి మంది చంపడం అంటే? వెయ్యి మంది రండి, నాకు కూడా పొడవండి, నన్ను కూడా కొట్టండి అని లైన్లో వచ్చేస్తాడా? చంపుతూ ఉంటే పా పారిపోతూ ఉంటారు. వాళ్ళని తరిమి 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 ఒక్కడే చంపడం అంటే అంత ఈజీ కాదు. దేవునికి స్తోత్రం. అంత బలవంతుడండి సంసోను. ఎప్పుడు ఆ బలము అని అంటే దేవుడు తనకు తోడై ఉన్నాడు కాబట్టి. దేవుడు తోడు వెళ్ళిపోయిన తర్వాత, ఆయన వదిలేసిన తర్వాత ఇప్పుడు బలహీనుడు అయిపోయాడు. నేను చెప్పబోయే మాట ఏంటంటే, మనుషులు వదిలేసినా పర్వాలేదు, కానీ నీ దేవుడు నిన్ను వదిలిపెట్టకుండా చూసుకోండి. Praise the Lord. మన పాటలు పాడతాం కానీ దానికి అర్థం తెలియదు. పాడేస్తాం కదా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా. ఎప్పుడంట? బ్రతుకునావా పగిలినా కడలి పాలైనను అలలు ముంచి వేసిన ఆశలు అణగారిన నీ మాట చాలు, నీ తోడు చాలు అంటాడు. నిజమే. మళ్ళీ ఎవరైనా మాట్లాడకపోతే, వదినా చూసావా ఎవరు నన్ను వదిలేశారని ఎవరు మాట్లాడలేదు అని అని చెప్పుకొని తిరుగుతా. మరి దేవుడు నీకు తోడై ఉన్నాడు కదా, ఆ తోడై ఉంటే చాలా అన్నావు కదా, అంటే ఉత్తుదే అన్నమాట. దేవునికి స్తోత్రం. బైబిల్లో ఏమని ఉంది తెలుసా? ఒకని ప్రవర్తన దేవునికి ప్రీతికరమైతే శత్రువుని సహితము మిత్రునిగా మార్చేస్తాడంట. స్తోత్రం. ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కాబట్టి ఎవరు తోడు మనకు కావాలి? ఎవరు సహాయం కావాలి? అందరూ వదిలేశారు, సింగిల్ అయిపోయాడు. ఇప్పుడు దేవుడు నాకు తోడై ఉన్నాడు అనుకున్నాడు యిర్మీయా. అయినా దేవుడు కూడా ప్రార్థన ఆలకించట్లేదంట. ప్రార్థన చేయిస్తూ ఉంటే చెవు మూసేశాడంట ఆయన. మూసేసుకున్నారంట ప్రార్థన వినకుండా. ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పుకోండి? ఇంకా సహాయం చేసేవాడే సహాయం చేయకపోతే, ఆదుకున్నవాడే ఆదుకోపోతే ఇంక ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటాం సార్ మనం? అలా పరిస్థితి ఎవరిది?
ఇలాంటి టైంలో ఎలా మాట్లాడతారు మీరు? ఎలా మాట్లాడతాం మనం? ప్రార్థన చేసినా జవాబు రావట్లేదు, మాటి మాటికి మాటి మాటికి దినమెల్లా కొడుతున్నాడు, ఆయనే అప్పగిస్తున్నాడు, సమాధానము లేదు, ఆరోగ్యము లేదు, రోజు రోజుకి క్షీణించిపోతున్నాం, రోజు రోజుకి ఆర్థిక ఇబ్బందిలో మునిగిపోతున్నాం. ఉపవాస ప్రార్థన చేసినా, దైవ సేవకులు ప్రార్థన చేసినా ప్రార్థనకు ఫలితం వచ్చినట్టు ఒక్కడు కూడా కనబడట్లేదు. ఇంకా ఎక్కువ అవుతుంది కానీ అసలు పరిష్కారమే లేదు. ఇలాంటి పరిస్థితిలో ఖచ్చితంగా కృంగిపోతాం కదా. ఆయన అదే చెప్పాడు, నేను ఇవన్నీ తలంచుకుంటూ కృంగిపోయానంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ ఇలాంటి పరిస్థితి గుండా మీరు వెళ్తూ ఉంటే, అలాంటి పరిస్థితే మీకైతే, ప్రార్థన ఆలకించట్లేదు దేవుడు అని మీరు అనుకుంటూ ఉంటే, మాటి మాటికి నాకే శ్రమలు వస్తుంది అని మీరు అనుకుంటుంటే, ఈ మాటలు మీ కొరకే మాట్లాడుతున్నాను. Praise the lord. ఎందుకు దేవుడు నన్ను ప్రేరేపించాడో తెలియదు కానీ ఈ మాటలు మీ కొరకే జాగ్రత్తగా ఆలకిస్తే ఈరోజు ఖచ్చితంగా మీతో మాట్లాడతాడు దేవుడు. Praise the lord. ఇలాంటి పరిస్థితిలోనే ఆయన మాట్లాడుతున్న మాట ఇప్పుడు చదవండి. ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు చదువుదామా?
ఎడతెగక నా ఆత్మ
ఎడతెగక నా ఆత్మ వాటిని జ్ఞాపకము చేసుకొని నాలో కృంగి ఉన్నది, అది ఇంకనూ జ్ఞాపకం ఉన్నది కదా.
వాటిని జ్ఞాపకం కృంగి ఉన్నది. అది ఇంకనూ జ్ఞాపకం ఇంకనూ నేను దీన్ని జ్ఞాపకం
నేను దీన్ని జ్ఞాపకం చేసుకునగా ఏటేటే ఇంకా చదవండి.
చేసుకున్నది. యెహోవా కృపగలవాడు, కృపగలవాడు,
యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము, అనుదినము నూతనముగా ఆయన వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా. ఇప్పుడు చెప్పండి, ఇలాంటి పరిస్థితిలో ఇలాంటి పరిస్థితిలో ఎవరైనా ఆశ అంటే చిగురించడం అన్నమాట. అదే కదా. ఏమీ లేనప్పుడు, మొద్దుగా మారిపోయినప్పుడు, అన్నీ ముంచేసినప్పుడు, ప్రార్థనకు జవాబు రాలేనప్పుడు, ఆ టైంలో ఎవరికి ఆశ పుడుతుందంట? ఆ టైంలో ఆయన నమ్మదగిన వాడు అని, ఆయన ఎంతైనా నమ్మదగిన వాడని, ఆయన కృపగల దేవుడు అని, ఆయన ఎప్పుడైనా కార్యము చేస్తాడని, నా జీవితంలో మోడ మోడుగా మారిపోయినాను, మోడైన బ్రతుకును చిగురింపజేయగలిగిన సమర్థుడు ఆయనే అని ఎవరు చిగురిస్తారు? ఆ ఆశ ఎవరిలో పుడుతుందంటే అందరికీ కాదంట, అందరిలో పుట్టదంట. ఎవరైతే ఏర్పాటులో ఉన్నారో దేవుడు మాట్లాడుతుంటే వారి యొక్క ఆశలు చిగురిస్తాయంట. దేవునికి ఇస్తారు. హల్లెలూయా. వారే అనుకుంటారంట, ఎంత కష్టమైనా పర్వాలేదు, ఎంత శ్రమ అయినా పర్వాలేదు, ఎంత ఇబ్బంది అయినా పర్వాలేదు, ప్రార్థన ఆలకించట్లేదు అనుకుంటున్నాను, కానీ నా దేవుడు నమ్మకమైన వాడు, నా దేవుడు నమ్మదగిన వాడు, ఆయన కృపగల దేవుడు, ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు, అందుకే మనము నిర్మూలం కాకుండా ఇంకా ఉన్నాము అని ఎవరు చిగురిస్తారంటే చెప్పండి. దేవుడు మాట్లాడుతుంటే ప్రతి ఒక్కరిలో విశ్వాసము రాదు. పేదరికం గురించి మాట్లాడినా, ఆశీర్వాదం గురించి మాట్లాడినా ప్రతి ఒక్కరిలో ఉజ్జీవము రాదు. ఇక్కడే వింటాము, ఆ తర్వాత అక్కడికి వెళ్ళి ఏడుస్తాము. ఎందుకని వీరు విన్నారు? ఇప్పుడు ఈ కర్రలు అన్నీ దేవుని సన్నిధికి వెళ్ళిందా లేదా అంటే అన్నీ వెళ్ళాయి. మందసం దగ్గరికి వెళ్ళిందా లేదంటే అన్నీ వెళ్ళాయి. మందిరానికి వెళ్ళారా అంటే అందరూ వెళ్ళారు. విన్నారా లేదంటే అందరూ విన్నారు. అందరూ కర్ర చిగురించి అంటే అందరు కర్ర చిగురించలేదంట, ఒకే ఒక కర్ర చిగురించిందంట, అది అహరోను కర్ర మాత్రమే. Praise the lord. చిన్న మాట చెప్పగానే ఎవరైతే ధైర్యము తెచ్చుకుంటారో, ఎవరైతే ధైర్యాన్ని పుంజుకుంటారో, నా దేవుడు నా పక్షాన ఉన్నాడు అని ఎవరికి ఆశలు చిగురుస్తాయంటే అందరికీ కాదంట. వారు వినేసి వెళ్ళిపోతారు. ఇక్కడ వినేటప్పుడు ఉజ్జీవంగా ఉంటారు, కానీ ఆ తర్వాత వెళ్ళి ఏడుస్తారు. కానీ ఇక్కడ విన్న తర్వాత ఉజ్జీవంతో పాటు తర్వాత వెళ్ళి నా దేవుడు కార్యం చేస్తాడు, ఈరోజు నాతో మాట్లాడాడు, నా పరిస్థితిని మార్చబోతున్నాడు అని ఎవరిలో పుడుతుంది అని అంటే ఎవరైతే ఏర్పాటులో ఉన్నాడో, ఎవరైతే తన చిత్తములో ఉన్నారో, ఎవరైతే వారి ఉద్దేశంలో ఉన్నారో వారే ఆ హృదయంలో అంత చిగురు పుడుతుందంట. మీరు గమనించండి, మీరు రోజు వాక్యం వింటున్నారు. గడిచిన వారంలో మంచి సందేశాన్ని మీకు జ్ఞాపకం చేశాను. ఎవరి జీవితంలో ధైర్యం పుట్టిందంటే ఇక్కడ మీకు ధైర్యం కలిగింది. ఇంటికి వెళ్ళిన తర్వాత మామూలే, ఇంటికి వెళ్ళిన తర్వాత అదే అదే చింత, అదే బాధ, అదే ఏడుపు, అదే నవ్వులేని ముఖం కాదంటారా? ఇప్పుడు ఏలీ మాట్లాడిన తర్వాత అప్పుడు వరకు భోజనం చేయట్లేదు. ఎవరు? హన్నా. అప్పుడు వరకు భోజనం చేయ చేయట్లేదు, ఏడుస్తూనే వస్తుంది. మందిరానికి వెళ్ళినప్పుడల్లా ఒక కోపం వస్తుంది, నా దేవుడు ఇంకా నాకు కార్యము చేయలేదు, నాకు పిల్లలు లేకుండా చేశాడు, నాకు గొడ్రాలుగా చేశాడు అని ఏడుస్తూ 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 వస్తుంది. ఒక దినాన ఏలీ యాజకుడు ఏమన్నాడంటే, నువ్వేదైతే ప్రార్థన చేస్తున్నావో ఆ ప్రార్థనకు దేవుడు జవాబిచ్చునుగాక, ఆ మనవి ఆలకించునుగాక, కార్యము చేయునుగాక, నీ ప్రార్థన వినుగాక అని మాట్లాడిన తర్వాత ఇది ప్రవచన కాదు. రీ బాబా శఖరందరా బలబ అని మాట్లాడలేదు. లోపలికి వెళ్ళి నేను ప్రభువుని కనుక్కొని వచ్చి ఒక మాట తెలియజేస్తాను అని అనలేదు. సింపుల్గా మామూలుగా ఒక దైవ సేవకుడు ఒక మాట అనేసిన తర్వాత ఇప్పుడు వెళ్ళిపోయి అక్కడ వ్రాయబడిన మాట, నాట నుండి దుఃఖ ముఖముగా ఉండుట మానేసిందంట. ఏ ఏం జరిగింది అని అంటే దేవుడు నాతో మాట్లాడాడు అంటుంది. ఎలా మాట్లాడాడు నీతో? దర్శనం ద్వారాగనా? కాదు. మరి ఎలా మాట్లాడాడు? ప్రవచన ద్వారాగనా? కాదు. మరి ఎలాగా? దే దైవ సేవకులు వచ్చి నీ నీ మీద చేతులుచ్చి మాట్లాడారా అంటే కాదు. మరి దైవ సేవకులు మందిరం లోపలికి వెళ్ళి ప్రభు మాటను తీసుకొని వచ్చి అప్పుడు చెప్పారంటే అలా కూడా కాదు. మరి ఎలా అంటే నేను ప్రార్థన చేయుచుండగా యాజకుడు వచ్చి ఒకే ఒక మాట అన్నాడు, ఏమి లేదు, నువ్వు ఏదైతే ప్రార్థన చేశావో దేవుడు ఆలకించునుగా. ఏంటి ఇంత సింపుల్గా మాట్లాడేది నువ్వు నమ్మేస్తున్నావా అని అన్నవారు కూడా లేకపోలేదు. కానీ హన్న మాత్రం నమ్మింది. దేవునికి ఇస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మాట్లాడేటప్పుడు నీకు ఉజ్జీవం రావడం కాదు, ఇక్కడ మాట్లాడేటప్పుడు ప్రతి ఒక్కరికి ఉజ్జీవం వస్తుంది. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఉజ్జీవం ఉండాలి. Praise the Lord. ఇంటికి వెళ్ళిన తర్వాత నీకు మార్పు ఉండాలి, నీ ప్రవర్తనలో మార్పు ఉండాలి, నీ ముఖంలో మార్పు ఉండాలి, నీ చింత అంతా తొలగిపోవాలి, నీ దుఃఖమంతా తొలగిపోవాలి, ప్రభు మీద నీ చింత అంతా వేసేయాలి. ఇప్పుడు నువ్వు సంతోషంగా ప్రభుని స్తుతిస్తూ వెళ్ళాలి. హల్లెలూయా. ఇది జరగట్లేదు అని అంటే ఇంకా చిగురించలేదు అని అర్థం, ఇంకా చిగురించలేదు అని అర్థం. స్తోత్రం. మీరు ఒక్కసారి పిక్చరైజ్ అంటే ఆ సన్నివేశాన్ని మీరు గుర్తుకు చేసుకోండి. ఈ యిర్మీయా గురించి ఎలాంటి పరిస్థితులు ఆయన మాట్లాడుతున్నాడు, ఎలాంటి పరిస్థితి. మనకి అంత క్లిష్ట పరిస్థితి అయితే లేదు సార్, అంత బాగానే ఉన్నాం. ఆ పరిస్థితిలో మాట్లాడగలిగిన వారే ఆయన చిత్తంలో ఉన్నవారే. కొంతమంది మాత్రమే మాట్లాడతారు. మీరు చూడండి బైబిల్ గ్రంథం, అందరూ మాట్లాడలేరు అలాగా, అందరూ అంత ధైర్యంగా మాట్లాడలేరు సార్. కానీ ఒకే ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు. స్తోత్ర. ఇన్ని కష్టాల్లో, ఇన్ని ఇబ్బందుల్లో, ఇన్ని శ్రమల్లో ఆయన చెబుతున్న మాట, ఆయన కృపగలవాడు. ఆయన ఇరవై ఒకటిలో నేను దీని జ్ఞాపకము చేసుకొనగా నాకు ఆశ పుట్టుచున్నది. Praise the lord. ఏంటి ఆశ పుట్టుచున్నది? ఇప్పుడు మీరు తొంభై రెండో కీర్తన చదివారు కదా, తొంభై రెండో కీర్తన చదివారు కదా, ఒకసారి పదిహేనో మాట చదివి మళ్ళీ ముందుకు తీసుకెళ్తాను.
ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా నుందురు.
ఓకే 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 మీకు చెప్పాను, మీకు కర్ర పట్టుకుంటేనే బాగుంటుందేమో అనిపిస్తుంది.
వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుదురు అని అంటే ఈ మనిషికి ఇటు ఒక ఆకు, ఇటు ఒక ఆకు, ఇటు ఒక ఆకు వస్తుందా?
చిగురు పెట్టుచుందురు,
మరి చెప్పండి, ఏంటి దీని అర్థం? ఎలా అర్థం చేసుకుందాం? Praise the lord. పన్నెండవ వచనం నుండి చదువుతారా? నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మువ్వు వేయుదురు,
మూవేయుదురు. లెబానోను మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు.
వారు ఎదుగుదురు. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు.
మందిరంలో నాటబడిన వారై వారు మన దేవుని ఆలయము ఆవరణములలో వర్ధిల్లుదురు. నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనమును లేదనియు ప్రసిద్ధి చేయుటకై వారు
ఓకే, ప్రసిద్ధి చేయుటకై ముసలితనమందు ముసలితనమందు బహువృద్ధాప్యములో వారు చిగురిస్తారు.
వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, ఇంకా చిగురు పెట్టుచుందురు, చిగురు పె-
స్తోత్రం కదా. ముసలితనం వచ్చేసిన తర్వాత, వృద్ధాప్యం వచ్చిన తర్వాత అన్నీ కోల్పోతాం, ఆరోగ్యం కోల్పోతాం, శక్తి కోల్పోతాం, బలం కోల్పోతాం, ఒకరి మీద ఆధారపడతాం, ఎవరైనా దిక్కుగా ఉంటే బాగుంటుందని పరిస్థితిలోనికి వెళ్ళిపోతాం. ఆ టైంలో ఈ నీతిమంతులంట, ఈ నీతి ఆయన ఆయన యందు ఆయన ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనము లేదని ప్రసిద్ధి చేయడానికి వీరు చిగురు పెడతారంట. Praise the lord, hallelujah. నీతిమంతులు ఖర్జూర వృక్షం అన్నారు కదండి. ఖర్జూర వృక్షం ఉండేది ఎక్కడంటే ఎడారిలో. ఎక్కడ? ఎడారి అంటే నీళ్ళు ఉండదు, నీడ ఉండదు. ఆ నీళ్లు లేని చోటు శ్రేష్టమైన ఫలం ఇచ్చింది ఈ ఖర్జూరపు వృక్షం. Praise the lord. కొన్ని నీళ్ళుంటేనే చెట్టు ఫలము ఇవ్వదు. మనం లూకా సువార్తలు పదమూడో అధ్యాయం చూస్తాం కదా, ఇది ఎందుకు ఇంకా ఫలించట్లేదు, మూడేండ్ల నుంచి చూస్తున్నాను అంటాడు కదా. ఆయన అంటాడు, ఈ సంవత్సరం మట్టుకు ఉండనేమో, దానికి ఎరువు వేస్తాను, తవ్వుతాను, అన్నీ చేస్తాను అని అంటాడు. అన్నీ చేసినా దీనికి ఫలం లేదు, కానీ అక్కడ ఏమీ చేయకపోయినా దానికి ఫలం ఉందంట. దేవునికి స్తోత్రం. వారే ఎవరంటే నీతిమంతులండి. ఆ నీతిమంతులు ఎడారిలో కూడా ఫలిస్తారు, ముసలితనంలో కూడా చిగురిస్తారు. ఎందుకు అని అంటే వారి దేవుడు ఎవరు అని ఆయనకి తెలుసు. Praise the lord.
హల్లెలూయా. అలాంటి పరిస్థితిలో కూడా, కష్టమైన పరిస్థితిలో కూడా, బలహీనమైన పరిస్థితిలో కూడా, శక్తిహీనమైన పరిస్థితిలో కూడా నా దేవుడు నాకున్నాడు, నా కార్యము చేస్తాడు అని ఒక ఆశ, ఒక చిగురు వారిలో పుట్టిస్తాడంట దేవుడు. Praise the lord. ఎందుకు అని అంటే ఆయన నామాన్ని ప్రసిద్ధి చేయడానికి. దేనికి? మీకు ఏం చెప్పానంటే, ఎవరైనా ఎవరి జీవితంలో దేవుడు మేలు చేసుంటే ఇక్కడికి రండి చెప్పండి అన్నాను. కానీ ఎవరు రాలేదు, ఎవరు రాలేదు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? మీ జీవితంలో మేలు చెయ్యలేదు అని అర్థం. దేనికి మేలు చేస్తాడు తెలుసా? ఆయన నామాన్ని ప్రసిద్ధి చెయ్యడానికి మాత్రం. నువ్వు ఊరికే ఉండిపోవడానికి కాదు, నాలుగు గోడల మధ్య ఉండిపోవడానికి కాదు, ప్రార్థన చేసి స్తోత్రం నాయనా కాపాడావు అని నాలుగు గోడల మధ్య నువ్వు ప్రార్థన చేసుకోవడానికి కాదు, నలుగురు మధ్య ఆయన నామాన్ని హెచ్చించడానికి. Praise the lord. నువ్వు ప్రకటిస్తేగా ఆయన ఎవరో తెలుస్తుంది, నువ్వు చెబితేగా ఆయన ఎంత ఎట్టి కార్యం చేశాడని తెలుస్తుంది. అపోస్తులకి ఇచ్చిన వాగ్దానం ఏంటి? పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు యెరూషలేములోను, యూదల యూదయలోను, సమరయలోను, భూ దిగంతములంతా మీరు వాక్యాన్ని ప్రకటిస్తారు అన్నాడా? అంటే వాక్యాన్ని ప్రకటిస్తానన్నాడా? చేయండి అపోస్తుల కార్యము ఒకటి ఎనిమిదా.
అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నందుదురు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల ఎందంతటను భూదిగంతముల వరకును నేను నాకు సాక్షులై ఉందురని వారు సాక్షులై ఉందురని సాక్షులై ఉందురని ఎందురని వారితో చెప్పెను.
ఏటేటేటి ఏటేటేటి నాకు సాక్షులై, అందుకే దేవుడు కార్యం చేస్తాడు. ఇదిగో నా జీవితంలో ఈ కార్యం చేశాడు, దానికి నేను అని సర్వశక్తివంతుడు అని చెప్పడానికి నేనే కారణం అని సాక్షిగా నిలబడ్డానికి దేవుడు కార్యం చేస్తాడు. Praise the Lord.